వరంగల్ ఎయిర్పోర్టుకు ఇటీవలే కేంద్రం గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన సంగతి తెలిసిందే. ఎయిర్పోర్టు కోసం దాదాపు వెయ్యి ఎకరాల భూమి అవసరమవుతుంది. ఇప్పటికే ఎయిర్పోర్టు పరిధిలో ఆరు వందల తొంభై ఆరు ఎకరాల స్థలం ఉంది. ఆ భూమికి అదనంగా మరో రెండు వందల యాభై మూడు ఎకరాల్లో కొంత రన్వే విస్తీర్ణం, terminal building, air traffic controller A T C, navigation instruments installation నిర్మాణాలు చేపట్టనున్నారు. భూస్వీకరణకు అవసరమయ్యే నిధులను కూడా ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేసింది. నేడు వరంగల్ కలెక్టరేట్ కాన్ఫరెన్స్ హాల్లో అధికారులకు, రైతులకు మధ్య రెండు గంటల పాటు చర్చలు జరిగాయి. ఈ సందర్భంగా రైతులు అధికారులతో మాట్లాడుతూ మార్కెట్ వాల్యూ ప్రకారం భూముల ధరను నిర్ణయించాలని అన్నారు. తమ ఊరికి వచ్చే రోడ్డుకి ప్రత్యామ్నాయ రోడ్డు కావాలని డిమాండ్ చేస్తున్నారు. గుంటూరు పెళ్లి, గాడిపెళ్లి రైతులు రైతులకు మార్కెట్ ధరకి తగ్గినట్లుగా పరిహారం ఇస్తే భూములు ఇస్తామంటున్నారు రైతులు. సరైన పరిహారంతో పాటు తమ గ్రామాలకు ప్రత్యామ్నాయ రోడ్డు మార్గాలు చూపించాలంటున్నారు.
నా రేటు కట్టివ్వాలి, అనుకున్న రేటు కట్టివ్వాలి.
కట్టివ్వాలి, కట్టివ్వాలి. We want we want we want justice,
Justice, justice, justice, we want.
justice.
పేరు బాబురావు, మాది నక్కలపల్లి. మామ్నూరు విమానాశ్రయంలో భూములు కోల్పోయిన దాంట్లో మేము నక్కలపల్లికి సంబంధించిన రైతులము. మా నక్కలపల్లి గ్రామంలో పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ ఎస్సీ కమ్యూనిటీకి సంబంధించిన భూములు. కాకపోతే ఇప్పటివరకు దాదాపు తొంభై తొంభై ఏడు నుంచి అదే తంతు నడుస్తూ ఉన్నది. ఏమని అంటే ఇగో ఎయిర్పోర్ట్ వచ్చే, అగో ఎయిర్పోర్ట్ వచ్చే, మేము భూములకు ఇక్కడ తీసుకున్నాం, అక్కడ తీసుకున్నాం, ల్యాండ్ ఎక్విషన్ ఇక్కడ వరకు అయింది అని చెప్తా ఉన్నారు. ఈ తెలంగాణ తెలంగాణ ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారి నే నేతృత్వంలో రెండు వందల యాభై మూడు ఎకరాలు తీసుకున్నాము. కేంద్ర ప్రభుత్వం రామ్మోహన్ నాయుడు దీనికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చిండని ఇప్పుడు కొత్త డ్రామా మొదలుపెట్టింది ఇక్కడ ప్రభుత్వం. మొదలుపెట్టి ఏం చేస్తారంటే మేము తీసుకున్నాము, భూములు తీసుకున్నాం అనేది అద్దులు బాతిళ్ళు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చిండ్రు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వచ్చిండ్రు, అందరూ వచ్చిండ్రు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇది నాలుగోసారి అసలు రైతుకు ఎంత రేట్ ఇస్తానని చెప్తా లేరు. రైతుకు ఇంత రేట్ ఇస్తాము, మేము రేట్ ఇస్తే మీ భూమి తీసుకుంటాం అనేది ఇంతవరకు కూడా చెప్తా చెప్తలేరు. ఈరోజు లోపల జరిగింది కూడా జేసీ గారు మాట్లాడుతూ ఏమన్నారంటే అసలు మిమ్మల్ని పిలవాల్సిన పని కూడా లేదు, మేము ల్యా మేము చేసుకునే పని మేము చేసుకోగలుగుతాం అంటే ఇండైరెక్ట్గా గవర్నమెంట్ మమ్మల్ని ఏమైనా బెదిరిస్తుందా అనేది కూడా ఇక్కడ ఒకసారి డౌట్ వస్తూ ఉన్నది. కాబట్టి మేము ప్రభుత్వాన్ని అయినా కానీ ఆ ప్రభుత్వాన్ని ఉన్నతాధికారులను అడిగేది ఏంటంటే అసలు మా మా ల్యాండ్కు ఎంత ఎకరాకి ఎంత రేట్ ఇస్తారు, ప్లాట్ పోతే ఎంత ఇస్తారు అనేది మాకు క్లియర్గా చెప్పాలి. రెండోది ఏంటంటే మా డిమాండ్స్ గురించి చెప్తా ఉన్నాం. మేము వ్యవసాయం చేసుకొని బతికే కుటుంబాలం, ఇక్కడ ఎవరో అంతా ఎంప్లాయీస్ ఎవరు లేరు, వ్యవసాయం మీద ఆధారపడి జీవించడం కాబట్టి మా భూములు తీసుకున్నందుకు అదే ఎయిర్పోర్ట్లో మాకు ఇప్పుడు కాకతీయ మెగా టెక్స్టైల్లో వాళ్ళ భూములు పోయిన వాళ్ళకు ఒక ఎకరాకు అరవై
మీ వరంగల్కు ఎయిర్పోర్టు తీసుకొస్తానని ఆ రోజు మాట చెప్పినా ఈనాడు ఈ వరంగల్కి ఎయిర్పోర్టును సాధించి మీ ముందు నిలబడ్డా. వరంగల్ నగరానికి ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయలు మంజూరు చేసి ఈ వరంగల్ నగరాన్ని హైదరాబాదు నగరంతో పోటీ పడే విధంగా వరంగల్ అభివృద్ధి చేయాలని ఈరోజు మన ప్రభుత్వం ప్రయత్నం చేస్తున్నది. తెలంగాణ కుప్పగూలాలన్న ఒక ఆలోచనతోని కుట్రపూరితంగా అన్ని రకాల వేదికల మీద తప్పుడు ప్రచారం చేయడం వల్ల ఈరోజు తెలంగాణ ప్రతిష్టను మసకబార్చే ప్రయత్నం చేస్తున్నారు అధ్యక్ష. ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని ప్రపంచ చిత్రపటం మీద పెట్టాలి అని మేము చేస్తున్న ప్రయత్నాలను మేము నిరంతరం పెట్టుబడులను ఆకర్షించే ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెంచాలని ఏదైతే ప్రయత్నం చేస్తున్నామో, శాంతి భద్రతలను కాపాడాలని మేము నిర్విరామంగా చేస్తున్న కృషి. కాబట్టి దయచేసి ఈ సభ ద్వారా నా రిక్వెస్ట్ ఒకటే, మీరు సూచనలు చేయండి, రాష్ట్రానికి ప్రయోజనం చేకూరే అంశాలను ప్రస్తావించండి. సో దయచేసి మళ్ళొకసారి నేను ప్రతిపక్షానికి విజ్ఞప్తి చేస్తున్నా, అభివృద్ధి భూసేకరణ విషయంలో మీరు అభ్యంతర పెట్టకండి. నష్టపరిహారం ఇద్దామా, ఏమిద్దామో చెప్పండి, ఓపెన్ డిబేట్ ఫర్ that. భూసేకరణ విషయంలో భూమి కోల్పోతున్న వాళ్లకు బాధ ఉంటుంది, దుఃఖం ఉంటుంది. ప్రత్యామ్నాయం ఏం చేద్దామో చెప్పండి. భూమి పోతే ఏమిద్దామో చెప్పండి. ఇది ప్రభుత్వ ఖజానాలో నుంచి ఇచ్చేది ఎవరు వాళ్ళు కానీ నేను కానీ ఎవరు మన ఇళ్లలో నుంచి తీసిస్తలేము. ప్రభుత్వ ఖజానా నుంచి అభివృద్ధిలో వాళ్ళు సహకరించినప్పుడు వాళ్ళకు రూపాయి ఎక్కువ నష్టపరిహారం ఇచ్చి వాళ్ళని ఆదుకునే బాధ్యత మనది. వాళ్ళకు ఉపాధి కల్పించే అవకాశం ఉంటే వాళ్ళకు ఉపాధి కల్పిద్దాం, వాళ్ళ కుటుంబాలకు ఉద్యోగ అవకాశం కల్పించేది ఉంటే ఉద్యోగ అవకాశం కల్పిద్దాం.